ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. అతని ప్రాణము నెమ్మదిగా నుండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. మహోన్నతుడమైన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నీయందు ఎవరైతే భయభక్తులతో ఉంటారో వారికి నెమ్మదినిచ్చే దేవుడివి తండ్రి. అతని ప్రాణము నెమ్మదిగా నుండునని నీ వాక్యము సెలవిచ్చుచుంది. ఎవరైతే ప్రభువా నెమ్మది లేక ప్రభువా ఎంతగానో తండ్రి ఇబ్బంది పడుతున్నారో వారికి నెమ్మదిని దయచేయండి. ధనమున్న నెమ్మది లేని వారు ఎంతో మంది ఉన్నారు. పేరు ప్రఖ్యాతులున్న నెమ్మది లేని వారు ఎంతో మంది ఉన్నారు తండ్రి. అటువంటి వారందరినీ దినాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ యందు భయభక్తులు కలిగిన వారు, నిన్ను కలిగి ఉన్న వారికి నువ్వు సమృద్ధిగా నెమ్మదిని శాంతిని ఇచ్చే దేవుడివి ప్రభువా. ఎవరైతే నెమ్మది లేని స్థితిలో ఉన్నారో వారిని దినాన్ని మీరు దర్శించుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. ప్రార్థన ద్వారా వారితో మీరు మాట్లాడుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. నీలో ఎంతో ప్రభువా తండ్రి స్వాతంత్ర్యం ఉంది, ఎంతో స్వేచ్ఛ ఉంది, ఎంతో నెమ్మది ఉంది. అది గ్రహించే స్థితిని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. ఎవరైతే ప్రభువా నెమ్మది లేకున్నారో వారి కుటుంబంలో నెమ్మదిని దయచేయండి. అటువంటి స్థితిలో ప్రభువా ఉన్న వారందరినీ మీరు దర్శించండి. వారి యొక్క సంతానాన్ని ప్రభువా మీరు అభివృద్ధిపరిచే దేవుడివి. నీ గొప్ప వాగ్దానాన్ని వారి పట్ల మీరు జరిగిస్తున్నందుకు మీకు వందనాలు. ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను వారి కుటుంబాన్ని దీవించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.